నమస్తే అండి అందరికీ. ఈరోజు నూజివీడు మండలం బోరవంచ గ్రామంలో సచివాలయం నందు సహాయ కేంద్రం అరేంజ్ చేశారు. సర్పంచ్ గారు అండ్ సెక్రటరీ గారు ఇద్దరు ఆధ్వర్యంలో ఈ సహాయకాలు అందుతున్నాయి, జరుగుతున్నాయి. కాబట్టి అందరూ ఎవరు కూడా బయటకు రావద్దు, ఎందుకంటే తుఫాను బాగా తీవ్రతగా ఉంది. అతి అవసరమైతేనే బయటికి రండి, అతి అవసరమైతేనే బయటికి రండి, లేకపోతే బయటకు రావద్దు. వాటర్ క్యాన్లు కూడా అరేంజ్ చేసాము. వాటర్ క్యాన్లు, జనరేటర్, అలాగే మిగతా అన్నీ అరేంజ్ చేసాము, రెడీగా ఉన్నాము. ఏదైనా సహాయం కావాలంటే సచివాలయం దగ్గరికి రండి. జనరేటర్ తీసుకొస్తాకి వెళ్తున్నాము. జనరేటర్ కూడా తీసుకొచ్చి సచివాలయం అక్కడ పెట్టేస్తే మా పని అయిపోతుందని అనుకున్నాము. ఏ టైం అయినా సరే మేము రెడీగా ఉన్నాం. ఓకేనా? Thank you. ఇప్పుడు ఇప్పుడు జనరేటర్ తీసుకొస్తా వెళుతున్నాము. జనరేటర్ తీసుకొని రాగానే అదేనండి, అదే జనరేటరు సరిపోతుంది సచివాలయానికి. కరెంటు పోగానే జనరేటర్ అరేంజ్ చేస్తాం. మెకానిక్ గారు కూడా అక్కడే ఉన్నారు. మెకానిక్ కూడా మా బావగారే. ఆ జనరేటర్ ఆటోలో తీసుకెళ్ళి ఆటోలో అక్కడ పెట్టేస్తే తర్వాత మళ్ళీ ఇంటింటికి తిరగాలి. ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సహాయాలు, వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో కనుక్కొని రమ్మన్నారు మా సెక్రటరీ గారు. ఆ సర్పంచ్ గారు కూడా చెప్పారు. అది వెళ్ళి ప్రతి ప్రతి ఇంటికి తిరిగి ఎలా ఉన్నారో ఏమిటో, మీకు అంత బాగా ఉందా, బయటికి రావద్దు, తుఫాను బాగా ఉందని చెప్తున్నాము. చెప్పి అతి అవసరమైతేనే బయటికి రండి, లేకపోతే బయటికి రావద్దు, ఇంట్లోనే ఉండండి అని చెప్పాము. ఈయన మా గుమాస్తా గారు చెప్తున్నారు, వర్క్ ఎలా చేయాలో చెప్తున్నారు. తర్వాత మేము ఆ జనరేటర్ సచివాలయం లోపల పెట్టేసి ఇక ఇంటింటికి తిరగడానికి బయలుదేరినాము. ప్రతి ఇంటికి వెళ్ళినాము, అడిగినాము, అంతా బాగానే ఉన్నారు. తర్వాత ఇలా బయలుదేరి వచ్చాము. చూడండి, ఇంటికాడ ప్రతి ఇంటికి అలా అడిగాము వెళ్ళి ఎలా ఉన్నారు, అది అవసరమైతే మా సచివాలయానికి కాల్ చేయమని చెప్పాము. ఓకే అని చెప్పారు. Thank you.